ఎరుక నెరుంగని బయలులో గురుడును శిష్యుండు వారి గొడవయు నేమీ కరిగించినవన్నీయు మీరెరిగినవన్నీయును మీరాలేనో ఉల్లక్కి ఉల్లక్కి తానెప్పుడు ఉల్లక్కి. మరి ఇంకా మాటాడ మాట లేదా ఏను సరిపాయ సరిపోతే సరిపాయ సరి మీరాలేను ఉల్లక్కి ఉల్లక్కి తానెప్పుడు ఉల్లక్కి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబగు శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో మనం నేటితో గ్రంథ సమాప్తి కావించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు గ్రంథ పూర్తి గావించారు. అంటే గ్రంథంలో ఉండబడేటువంటి మొత్తమును కూడా మన మదిలో నిందించాడు భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారు. అది పూర్తి కావించటం, పూర్తిగా శిష్యుని యొక్క మాలిన్యము ఏదైతే ఉన్నదో భ్రాంతి రహితం చేసి పరిపూర్ణ బోధను నిండించాడు, అలా పూరించాడు. ఎలా గురువు శిష్యులు ఇరువురు కూడా పరిపూర్ణము యొక్క లక్షణాన్ని ఏ విధముగా ఉన్నది అనే విషయాన్ని సంపూర్ణముగా పొంది ఏదైతే లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందించేటువంటి లేని ఎరుక ఏదైతే ఉన్నదో అది లేనిదని దృఢస్థితిని పొందారు. ఇక అక్కడ గురు శిష్యులు లేరు. ఇక మాట్లాడేందుకు ఏమీ తోచకుండా పోయింది. అది ఎలాంటిదని అలాంటిదని చెప్పేదానికి వీలు కాలేదు. అయితే ఈ శివరామ దీక్షిత సిద్ధాంతం ఏదైతే ఉన్నదో దాని యొక్క విధానం తెలిసినటువంటి వారని మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను. కావున ఇక్కడితో సరి, ఇక ముచ్చట ఆడేందుకు ఇక ఏమీ తోచదు. తోచినట్లయితే అక్కడ నేను ఉండాలి, నేను లేనటువంటి బోధ ఇది. అలా నిండించాడు గ్రంథపూర్తి ద్వారా మొదటి కందార్థంలో. అలానే ఈ గ్రంథాన్ని తయారు చేసినటువంటి, ఈ గ్రంథాన్ని రచించినటువంటి, ఈ గ్రంథాన్ని మనకు అందజేసినటువంటి కాలం శాలివాహన శకం 1765 శోభకృతునామ సంవత్సరం మార్గశిరమాస కృష్ణపక్ష చవితి నాటికి 290 పద్యాలను రచించాను. వాటిని మద్గురుదేవుని దయతో మద్గురుదేవుని హృదయ పలకము మీద అధిష్ఠింప చేసుకొని రచించాను. ఇవి ఎవరైతే వింటారో గురుదేవుని కరుణతో గురుదరి చేరి వీటి యొక్క భావాన్ని ఎవరైతే భావాతీత స్థితిలో అందుకుంటారో వారికి పరిపూర్ణం ఎరుకవుతుంది, పరిపూర్ణం ప్రత్యక్షమవుతుంది. ఈ ఆవరణాన్నే నిరావరణంలో ఉండగలరు వాళ్ళు, వారు అశరీరులై ఉండగలరు. ఇక లేనటువంటి ఎరుక ఏ కాలమందున నిలువదు అని. ఇంకా ఎవరైతే ఈ దుర్లభమైనటువంటి శ్రేష్టమైనటువంటి జన్మకు వచ్చినందులకు నిజగురుదేవుని సేవించి ఆ గురు పద యుగలంబులు సదా అధిష్ఠింప చేసుకుని ఉంటారో అలాంటి వారికే కానీ గురుదరి చేరనటువంటి వారు ఈ గ్రంథాన్ని విన్నా లేకపోతే అన్నప్పటికీ కూడా వారు నిలవలేరు ఈ బోధ దగ్గర. కావున ఓ నరులారా, ఇది తెలియండి, ఈ పరమ గోప్యాన్ని ఎవ్వరు ఎరగలేరు. ఇది గురుదేవుని పలుకు ఎవరి మదిలో అయితే నాటి ఉంటుందో వారికే అని చెప్పి గ్రంథాన్ని సమాప్తి గావిస్తూ ఉన్నారు. సమ్యక్ ఆప్తః పూర్ణః అనేది శృతి ప్రమాణం. ఎలా అంటే సమాప్తి అంటే సంపూర్ణమైనది అని, ఇక లేదు, ఇక ఎలాంటి భ్రాంతి లేదు. అందుకే అంటూ ఉన్నారు భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్ర వారు, అయ్యలారా, ఎరుక నెరుంగని బయలులో గురుడును శిష్యుడు వారి గొడవయు నే మీకెరిగించినవన్నీయు మీరెరిగినవన్నీయును మీరలేను నుళ్ళక్కి ఉళ్ళక్కి తానెప్పుడుళ్ళకి ఎప్పుడూ లేనటువంటిదే శిష్య, ఏది లేనటువంటిది, ఏ కాలమందునా లేనటువంటిది మూలము లేని గుర్తెరిగే శరీరం. ఇది ఉళ్ళక్కి నాయన, ఇది లేనిది శిష్య. లేకనే ఉన్నట్లుగా ఉత్సాహాన్ని చూపిస్తూ ఉంటుంది, భ్రాంతి చెందుతూ ఉంటుంది జ్ఞానకర్మలతో ముడిపడి. ఈ ముడిని విప్పినటువంటి వారే గురుదేవులు. అలానే అది ఉళ్ళక్కి, ఏది ఉత్తబట్ట బయలు, అది ఏమీ లేనిది, దానిలో ఏమీ తోపింపబడనటువంటిది పరిపూర్ణం, అది స్వతసిద్ధమైనది, సనాతనమైనది శిష్య.
మీరు కానీ విన్నటువంటి ఇప్పటి వరకు 292వ కందార్థము వరకు వింటూ వస్తున్నటువంటి మీరు కానీ నేను కానీ లేని వారమే. అయితే ఈ ముచ్చట ఎందుకు? ఈ కలలో గురు శిష్యులు ఆడినటువంటి ముచ్చట ఇది సిద్ధాంతపరంగా గురు నేత్రములో గురు కరుణతో ఎరుగవలసినటువంటి ముచ్చట, అలా సూచనను గ్రహించవలసినటువంటి ముచ్చట. అప్పుడు రెండుగా తోపింపబడేటువంటి మీరు నేను, గురువు శిష్యుడు, ఏ ద్వంద్వమైనా సరే ఉళ్ళకి శిష్య ఇంకా లేవు నాయన. ఎలా అంటే శిష్య, ఎరుక నెరుంగని బయలులో ఏనాడు కూడా ఎరిగే లక్షణమే లేదు నాయన. పరిపూర్ణమునకు ఏనాడు ఎరిగే లక్షణం లేదు శిష్య. అలాంటి బయలులో గురుడు శిష్యుడు వారి గొడవ, వారికి ఇంకా ఇప్పటి వరకు వారి యొక్క సంవాదము ఏదైతే ఉన్నదో గురు శిష్యుల మధ్య, బోధించేటువంటి గురువు అందుకునేటువంటి శిష్యుడు, వారు ఇప్పటి వరకు జరిపినటువంటి ముచ్చట్లు, అలానే నే మీకెరిగించినవన్నీయు నేను మీకు తెలియజేసినటువంటివి, మీకు అందించినటువంటివి, ఆశాంతము ఇప్పటి వరకు నేను ఎరిగింప చేసినటువంటివన్నీ కూడా, అలానే మీరు అందుకున్నటువంటివన్నీ కూడా, మీరు ఎరిగినవన్నీ కూడా, అవన్నీ అవి కానీ ఎరిగిన మీరు ఎరిగించిన నేను ఉళ్ళకి, ఎప్పుడు ఉళ్ళకి, గురు మేల్కలో ఉళ్ళకి. అప్పటి వరకు గురు శిష్యులు ఉన్నారు, గురు శిష్యుల మధ్య బోధ జరిగినది. జరిగిన పిమ్మట ఇక జరిపినటువంటిది ఏదైతే ఉన్నదో ఆ జ్ఞాత లేనిదైనది. అది ఏ కాలమందునా లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందిస్తూ ఇప్పటి వరకు గురుదరి చేరిన పిమ్మట గురువు గారి యొక్క అనుగ్రహంతో బోధను అందించిన పిమ్మట ఇక ఎరిగినటువంటి శిష్యుడు, ఎరిగించినటువంటి గురుదేవులు ఇరువురు ఉళ్ళకి అయ్యారు. ఉళ్ళకి తాను ఎప్పుడూ లేనిదైనది. మరి ఇంకా మాటాడా మాటే లేదాయాను, ఇక మాట్లాడేందుకు అయిపోయినది, సంపూర్ణమైనది, పరిపూర్ణమైనది.
అది గురుస్వరూపమై ఉన్నది. అలాంటప్పుడు ఇక మాట్లాడేందుకు మాట ఉన్నదా? మాట ఉంటే మరలా జ్ఞాత ఉండనే ఉన్నది. నేను ఉంటేనే మాట. నేను లేని చోటు గురుదేవుని కరుణతో అరుదించినప్పుడు అది ఉన్నది ఉన్నట్లుగా ప్రత్యక్షమైన పిమ్మట నేనెక్కడ ఉన్నాను? కావున ఇక మాట్లాడేందుకు మాటే లేదైనది, లేనిదైనది. సరిపాయ, ఇక్కడితో సరిపాయ, సంపూర్ణమాయ. సరిపోతే సరిపాయ. ఎప్పుడిది సరిపోతే సరిపోతుంది, సరిపోకపోతే సరిపోతుందా? ఇక్కడ రెండు మంత్రములు లేవు, రెండూ లేవు. సరి ఏమైనది? పోయినది. సరి ఉంటే ఏముంటుంది? మరలా బోధ ఉంటుంది. బోధ ఉంటే గురు శిష్యులు ఉంటారు, గురు శిష్యులు ఉంటే సంశయము ఉంటుంది. ఆ సరిపాయినది, ఇక ఏమీ లేనిదైనది. సరిపోతే సరిపాయ, సరి, ఇక సరి. తాత్పర్యమైన పిమ్మట ఇక ఏమున్నది? ఇక సంశయం ఎక్కడ ఉన్నది? అనేందుకు ఎక్కడ ఉన్నది? అనేందుకు నేనుంటే మాట ఉంటుంది. మాట ఉన్నట్లయితే నేను ఉండవలసినదే. ఇక మాట్లాడేందుకేమున్నది? సరిపాయ. ఈ స్థితిని అందుకున్నటువంటి వారికి, శివరామ దీక్షిత సాంప్రదాయకులకు ఇది సరిపాయ. సరిపోతే సరిపాయ, సరిపోకపోతే సరిపోదు. సరి సరి గురుదేవా సరి, మీరు నేను ఉళ్ళకి స్వామి లేని వారము అనే మాటే తుది మాట. అదే మాట లేని మాట, ఇక లేదక్కడ మాట. ఇక ఉళ్ళకి తాను ఎప్పుడూ ఉళ్ళకి అని మనకు గ్రంథ సమాప్తి కావించారు భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారు 292వ కందార్థము ద్వారా. ఇతి శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైతరహిత పరమతత్వే గ్రంథ సమాప్తి నామ ద్వావింశోధ్యాయః. కందార్థములు సంపూర్ణము. మంగళం గురుదేవాయ మాయాతీత మహాత్మనే సర్వభ్రాంతి వినాశాయ సాధుబోధాయ మంగళం. సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. సరి సరి.